ఓ ఓ ఓ ఓ ప్రపంచమే కాదన్నా, పైనున్నోడే రాకున్నా, నీతో ఉండే దైవం నేస్తంరా. అదృష్టమే లేకున్నా, నీ కష్టమే తనదన్నా, నీలో ఉండే ప్రాణం నేస్తంరా. పాపలా నువ్వున్న చోతను కన్నురా, పాదమై నువ్వున్న చోతను మన్నురా. వెలుగుల్లోనే కాదు చీకట్లోని నీడరా, ఈ చోటనే కాదు స్వర్గాన నీ తోడురా. ఓ ఓ ఓ ఓ
అంటే ఈ వాటర్ తగ్గితే అక్కడ వెళ్ళడానికి పాసిబుల్ అవుతుందన్నా.
ప్రపంచమే కాదన్నా, పైనున్నోడే రాకున్నా, నీతో ఉండే దైవం నేస్తంరా. ఓ ఓ
అలా పై చదువులకి పట్నం వెళ్ళిన వెంకటరత్నం కలెక్టర్ అయి తిరిగొచ్చాడు.
చేసేది త్యాగాలే అడిగేది, త్యాగంలో బ్రతికేది స్నేహమే.
కలెక్టర్ అయినందుకు వెంకటరత్నం ఎంత ఆనందపడ్డాడో తెలియదు, కానీ బుల్లెబ్బాయి ఆనందానికి మాత్రం అంతే లేదు.
లోపాలే చూసేది, ఆపై సరి చేసేది, లాభాలే చూడనిది
దా పోదాం. చందు,
బాబు తప్పు, దిగు. పెద్దవాళ్ళ మీద అట్లా ఎక్కకూడదు.
స్నేహమే.
ఏ విషయంలో పెద్దోడు నేను?
పంచే కొద్దీ మించిపోయేనిది, తాగే కొద్దీ పొంగిపోయేనది.
నువ్వు చదివించావు కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాను. నేను అడ్డం పెట్టుకుని నన్ను దూరం చేసావనుకో, పదవిని వదిలేస్తా.
ఏ వద్దు బాబు, పద ఇంటికి వెళ్దాం. గీత నీ కోసం ఎదురు చూస్తుంది.
పంచే కొద్దీ మించిపోయేనిది, తాగే కొద్దీ పొంగిపోయేనది.
రారా.
ఇద్దరికిద్దరు రాజులు ఏలే రాజ్యం స్నేహానిది. యుద్ధాలున్న శాంతిని నిలిపే సైన్యం స్నేహానిది. ఓ ఓ, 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 ప్రపంచమే కాదన్నా.